అందరి క్షేమం భగవంతుడి చేతిలో ఉందని, భగవంతుడి ప్రపంచాన్ని నడిపిస్తున్నాడని, ఎక్కడైనా ఏదైనా జరిగితే అది భగవంతుడు అలా ఆజ్ఞాపించాడని ఇట్లాంటి మాటలు మనం వింటూ ఉంటాం. భారతీయ తత్వశాస్త్రం చక్కగా తెలుసుకుంటే, అవగాహన చేసుకుంటే భగవంతుడు ఏ పని చెయ్యడు అని తెలుస్తుంది. మామూలుగా మాటల్లో భగవంతుడు అనుగ్రహం చేత నేను ఎంత వాడిని అయ్యాను, చాలా అదృష్టవంతులు, వాళ్ళు చాలా సుఖపడ్డారు, ఆ కార్యక్రమాలు బాగా జరిగినాయి దేవుడి దయ వల్ల అని మామూలుగా. అందులో ఒక సంస్కారం ఏమిటంటే, ఏది మంచి జరిగినా ఈశ్వరుడికి అంకితం చేయడం అనేది సత్సాంప్రదాయం. అది నిజంగా ఈశ్వరుడు చేశాడని కాదు. నిజంగా ఈశ్వరుడే చేసేటట్టయితే వ్యత్యాసాలు ఉండవు. ఏమిటి వ్యత్యాసాలకు కారణం? మరి ఎవరు చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నడిపించేది ఎవరు? మనుషులే. మనుషులే ప్రపంచాన్ని నడిపిస్తున్నారు కానీ ఈశ్వరుడు కర్తగా ఏ పని చేయటం లేదు. నా ఇంటి పక్కింటి వాడికి చాలా ఐశ్వర్యం కలిసి వచ్చింది, అది ఈశ్వరుడి దయ అంటే మరి నాకెందుకు ఇవ్వలేదు? అన్నిటికీ కారణం మనుషుల యొక్క ప్రవర్తన, కర్మ, సంకల్పాలు, మనస్సు, శరీరంతో చేస్తున్నటువంటి క్రియ ఏదైతే ఉందో దాని ఫలితంగానే ఉంటుంది. కాబట్టి ఓ దేశం కష్టాల పాలైంది, ఓ దేశం చాలా వృద్ధిలోకి వచ్చింది, ఈశ్వరుడు దయ అని అనుకోకూడదు. అది మనుషులు చేసిన పని. మనుషుల్లోంచే కర్మఫలాన్ని శాసించిన వాడు ఈశ్వరుడు. ఈ పుణ్యం చెయ్యి ఫలితం వస్తుంది, ఈ వైరాగ్యం జ్ఞానం వృద్ధి చేసుకో, దీనివల్ల నీకు ముక్తి వస్తుంది. ఈ పుణ్యం చెయ్యి సుఖం వస్తుంది, ఈ యజ్ఞం చేయి నీకు స్వర్గం వస్తుంది, ఈ దానం చేయి నీకు మళ్ళీ ఐశ్వర్యం వస్తుంది. ఈ పాపం చేయి దీనికి ఇలా ఫలం అనుభవిస్తావు.
ఇవన్నీ శాసనాలు!శాసనం చేసిన తర్వాత అమలు చేసేవాడు ఈశ్వరుడు కాడు. శాసనం తను తానే అమలు చేసుకుంటుంది. మనుషులు చేసే శాసనాలకి అమలు చేసేందుకు పెద్ద యంత్రాంగం ఉంటుంది. ఇండియన్ పీనల్ కోడ్ ఉంది, సిఆర్పిసి ఉంది, దానికి పెద్ద పోలీస్ డిపార్ట్మెంటు, కోర్టులు పెట్టుకున్నాం. మీడియం ఉంటుంది. స్వయంగా శాసనం చేసిన తర్వాత ఈశ్వరుడు తటస్థంగా ఊరుకున్నాడు. ఈ సృష్టిలో ఒకరి మీద దయ, ఒకరి మీద ప్రత్యేకమైన అభిమానం, అనుగ్రహం, అలాంటి దృక్పథమే లేదు ఈశ్వరుడికి. ఇది పరమసత్యం, వేదాంత సత్య రహస్యం ఇది.